As holiday instead of Sunday. PM's comments came after an investigation found that some schools in Jamtara had switched their official holiday to Friday instead of Sunday. Well, after the Prime Minister's Sunday off junked attack in
रविवार को छुट्टी होती है, हॉलीडे, तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस। अब यहां अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी।
హాయ్ అండి అందరికీ, welcome back to my channel GSVihari. Modi గారు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేశారు. దేశం ఒక్కసారిగా సండే హాలిడే మీద పడింది. నాకు కూడా చాలా మెసేజ్లు వచ్చాయి, చాలా వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ అవుతుంది. ఆదివారము సెలవు అనేది రద్దు, ఇక నుంచి శుక్రవారం కాబోతుంది. ఆదివారం రద్దని మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా వచ్చే ఉంటుంది కదా, మీరు చూసే ఉంటారు. ఇది ఏ పార్టీ కోసమో సపోర్ట్గా కానీ నెగిటివిటీగా కానీ చెప్పడం లేదు, ఎలక్షన్ దృష్ట్యా అసలు కాదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా సండే రద్దు అనే దాని మీద మీకు క్లారిటీ ఇస్తున్నాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా జార్ఖండ్ రాష్ట్రంలో దుమ్కాలో ప్రధాని మోడీ మాట్లాడుతూ ఇలా కాంట్రవర్సీ మాటలు మాట్లాడడం నిజమే, అబద్ధం ఏమీ కాదు. అది నిజమే, కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడమే మెయిన్ ఫాల్ట్. అక్కడ అన్నది వేరు, వైరల్ అవుతుంది వేరు. ఒకవేళ ఆదివారం సెలవు అనేది మార్చితే దేశం ఇలా ఉంటుందా? స్తంభించిపోతుంది. ఎక్కడ చూసినా గొడవ గొడవ, స్ట్రైక్లు, news media, paper media special ఫోకస్లు పెడతాయి. బట్ సోషల్ మీడియాలో మాత్రమే వైరల్ అవుతుంది అంటే తప్పుగానే వైరల్ అవుతుంది అని అర్థం. ఆదివారం సెలవు క్రైస్తవులకే ఉపయోగపడుతుంది, క్రైస్తవులకి తప్ప హిందువులకు ఉపయోగం లేదు. కాబట్టి ఆదివారం సెలవు రద్దు చేసి శుక్రవారానికి మార్చాలని చెప్పినట్లు అనుకుంటున్నారు. పోస్ట్ అలాగే వస్తుంది. ఆదివారం సెలవు ఏం తీయరు, ఆదివారం సెలవు తీయలేరు కూడా. శుక్రవారానికి దాన్నేం మార్చడం లేదు. ఈ మధ్య రాజకీయమంతా మంచి చెడుల గురించి కాదు, దేశ డెవలప్మెంట్ గురించి కాదు, రాజకీయమంతా కులాలు మతాలదే, మతాలు కులాలే రాజకీయాలు. అలా మత చిచ్చు ప్రతి చోట్ల ప్రతిసారి జరుగుతూనే ఉంది. మనకు కూడా అదేం తెలియంది కాదు. జార్ఖండ్లో ఎలక్షన్ల నిమిత్తము ప్రతిపక్షాలను తిట్టడానికి, అక్కడ లోకల్ గవర్నమెంట్ని వ్యతిరేకించడానికి ప్రధానమంత్రి మోడీ గారు ఈ కాంట్రవర్సీ చేశారు. సండే సెలవు ద్వారా వారిని వ్యతిరేకించడానికి ప్రయత్నం చేశారు. మోడీ అక్కడ మాట్లాడిన మాటలు ఏంటంటే, బ్రిటిష్ పాలనలో క్రైస్తవ సమాజం ఆదివారం సెలవు దినాలుగా పండుగలు జరుపుకునేవి అని, ఆదివారం హిందువులతో సంబంధం లేదు అని, క్రైస్తవులతోనే ముడిపడి ఉంటుంది అని, క్రైస్తవులకే అన్నట్లు మాట్లాడాడు. ఇది గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా కొనసాగుతుంది అన్నాడు. టోటల్గా సండే సెలవు తీసేస్తారు అనలేదు. జార్ఖండ్లో అలాంటి సండేని రద్దు చేసి శుక్రవారం సెలవుగా ప్రకటించాయి. అలాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని హిందువుల మీద యుద్ధాలు చేస్తున్నారు, ఇప్పుడు క్రైస్తవుల మీద స్టార్ట్ అయ్యాయి అని చెప్పి మోడీ అక్కడ వ్యతిరేకిస్తున్నాడు లోకల్ గవర్నమెంట్ని. ప్రధానమంత్రి మోడీ గారు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని మత కోణంలో చూపిస్తూ కాంట్రవర్సీ చేశారు. మోడీ తీసేస్తాను అని చెప్పలేదు. ఆదివారం సెలవు రద్దు అనేటువంటి న్యూస్ అనేది నిజం కాదు. ఎందుకంటే జార్ఖండ్లో ఏం జరిగిందో తెలియాలి. 2022వ సంవత్సరంలో జార్ఖండ్లో జరిగింది. జామ్తారా అనే జిల్లాలో ఆదివారం సెలవు రద్దు చేసి శుక్రవారానికి మార్చాలని ప్రయత్నం చేశారు అప్పుడు ఆ ప్రభుత్వం. అలా ప్రయత్నం చేసేటప్పుడు వ్యతిరేకత ఎక్కువగా వచ్చింది. వ్యతిరేకతలు, విమర్శలు ఎక్కువగా రావడం వల్ల మళ్ళీ ఆ శుక్రవారాన్ని క్యాన్సిల్ చేసి యథావిధిగా సండే హాలిడేని కొనసాగించారు. ఇలా జరిగిన సందర్భాన్ని ఉద్దేశించి మోడీ గారు ఈ మాటలు మాట్లాడారు. 2022 జులైలో జార్ఖండ్ రాష్ట్రంలో, రాష్ట్రం అంతా కాదు, ఒకే ఒక జిల్లాలో, ఒక్క జిల్లాలోనే జామ్తారా అనే జిల్లా, ఇక్కడ ముస్లింలు ఎక్కువ ఉంటారు. ఆ ప్రాంతంలో 43 స్కూళ్ళల్లో ఈ వీకెండ్ హాలిడేని, సండే హాలిడేని సండే నుంచి ఫ్రైడేకి మార్చారు. ముస్లిమ్స్ ఏరియా వాళ్ళే ఎక్కువ ఉంటారు. ముస్లింకి శుక్రవార దినం పవిత్ర దినం కాబట్టి వారికి ఆ రోజు మార్చాలని ట్రై చేశారు. అప్పటి అధికార party JMM Jharkhand Mukti Morcha party అనేది అప్పటి అధికారంలో ఉంది. ఆ తర్వాత ఆ బిల్కి పూర్తి వ్యతిరేకత రావడం వల్ల, విమర్శలు రావడం వల్ల దాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ సండేనే హాలిడేగా మార్చేశారు. దాన్ని గుర్తు చేసుకుంటూ ఆ పార్టీ హిందువులతోనే కాదు క్రైస్తవులతో కూడా ఘర్షణలకు పాల్పడుతుంది అని ఆ సందర్భాన్ని యూజ్ చేసుకొని విమర్శించారు మోడీ. అది వారి వారి రాజకీయ లబ్ధి కోసం ఎవరికి తగ్గట్లు వాళ్ళు మతము కులము రెచ్చగొడుతూనే ఉన్నారు. ఇదొక కాంట్రవర్సీ. సో ఒక జిల్లాలో, అది కూడా ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న వారి స్కూల్స్లోనే వ్యతిరేకత వచ్చి మళ్ళీ వాళ్ళే క్యాన్సిల్ చేశారు. అలాంటిది దేశం మొత్తం అమలు చేయడం అనేది సాధ్యం కాదు, ఎవరు చేయలేరు. సో సండే హాలిడే అనేది మార్చలేరు కాబట్టి సండే మారే అవకాశం లేదు. అలా మాత్రం షేర్ చేయొద్దు. కానీ మోడీ స్పీచ్లో వారిని వ్యతిరేకించాలని చెప్పి రెండు సెన్సిటివ్ విషయాలను, రెండు విషయాలను మాత్రం చాలా తప్పుగా మాట్లాడాడు. మొదటిది, క్రైస్తవులకు మాత్రమే ఉపయోగపడుతుంది సండే అనేది, క్రైస్తవులకు మాత్రమే ఉపయోగపడుతుందా? ఇక రెండవ అబద్ధం ఏంటంటే సండే హాలిడే అనేది బ్రిటిష్ వాళ్ళు పెట్టారు అనడం అనేది ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. మనకు నచ్చనిది కానీ, మన పార్టీలకు నచ్చనిది కానీ, లేదా ఏదైనా మార్చాలి అనుకునేదాన్ని కానీ, ఏదైనా మార్చాలి అంటే ప్రజలను కంట్రోల్ చేయాలంటే దాన్ని బ్రిటిష్ వాళ్ళ మీద నెట్టేయడం ఒకటి నేర్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ మీద నెట్టడమే మన దేశంలో కామన్ అయిపోయింది. ఏదైనా సరే బ్రిటిష్ వాళ్ళది అని చెప్పడం వల్ల అది నెగిటివ్ని చూపించేస్తారు. అలా నెగిటివ్గా వ్యతిరేకంగా చూపించడం వల్ల ప్రజలు నమ్ముతున్నారు, మత ఘర్షణలు వస్తున్నాయి. ఆ మత ఘర్షణల కోసం ఈ బ్రిటిష్ వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటున్నారు.
అదంతా పక్కన పెడితే అలాంటిదే ఇది కూడా. ప్రధానమంత్రి మోడీ గారు కూడా బ్రిటిష్ వాళ్ళు ఆదివారాన్ని క్రైస్తవుల కోసం పెట్టారు అని చెప్పుకొస్తారు. అబద్ధం అది. శ్రామికుల పోరాటాల ఫలితమే అది. సండే అనేది కూలీలు సాధించిన విజయం అది. ఆదివారం సెలవు అనేది 1890లో శ్రామికులు పోరాటం చేసి సండేని హాలిడేగా పొందారు. దేశంలో శ్రామికులు సాధించిన విజయం అది. క్రైస్తవుల కోసం కాదు, బ్రిటిష్ వాడు ఏం పెట్టలేదు. బొంబాయి మిల్ హ్యాండ్స్ అసోసియేషన్ వాళ్ళు మొట్టమొదటిగా సండేని సెలవుగా ఇచ్చారు శ్రామికులకు. ఇండియాలో సండే స్టార్ట్ అయింది ఇలానే. లోఖాండే అనే వ్యక్తి గురించి తెలుసా? ఈ సండే హాలిడేగా రావడానికి ఈ లోఖాండే ప్రధాన కారణం. మహారాష్ట్రలో పూణే జిల్లాలో పుట్టినటువంటి ఈయన సోషల్ రిఫార్మర్. ఈయనే father of trade union movement in India అంటారు. ఈయనే ఈ సెలవు దినం కోసం పోరాడారు. 1890 నుంచి రైస్ మిల్లో పనిచేసే జాబ్ వదిలేసి మరాఠీ భాష పత్రిక అయినటువంటి దీనబంధువును స్టార్ట్ చేసి పోరాటం స్టార్ట్ చేశాడు. ఇండియాలో ఏర్పాటైనటువంటి మొదటి లేబర్ అసోసియేషన్ ఇది, మిల్ హ్యాండ్స్ అసోసియేషన్. ఆ మిల్ హ్యాండ్స్ అసోసియేషన్కి కారణమైన వ్యక్తి కూడా ఈయనే. కార్మికుల న్యాయాలు, వారి యొక్క రైట్స్ గురించి పోరాడి తెచ్చుకునేదే సండే హాలిడే. ఆ శ్రామికుల పోరాట ఫలితం అది. ఆ శ్రామికుల వర్కర్స్కి కావాల్సినటువంటి రైట్స్తో పాటు ఈ సండే హాలిడేను కూడా తెచ్చుకున్నారు. అలా వచ్చిందే అది. ఆ టైంలోనే 1890వ సంవత్సరంలో 10,000 మంది వర్కర్సు నిరసన చేశారు. అలా వారు చేసినటువంటి నిరసనకి అసోసియేషన్ వాళ్ళు ఈ సండేని హాలిడేగా ప్రకటించారు. 1890లోనే ఇండియాలో కూడా సెలవు దినంగా ప్రకటించారు. ఇదంతా ఈ ఇండియన్ లేబర్స్ సాధించి తెచ్చుకున్నదే అది. ఆయనకి గుర్తుగానే NM Lokhande Maharashtra Institute of Labour Studies అని 1947 జులైలో అప్పటి PM Gulzari Nanda establish చేశారు కూడా. అలాంటి ఫేమస్ అయినటువంటి వ్యక్తే లోఖాండే. ఆయన ద్వారా వచ్చిందే. సో అలాంటి సండేని బ్రిటిష్ వాళ్ళకి క్రైస్తవులకి లింకు పెట్టి మత రాజకీయం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. సో క్రైస్తవులు పవిత్రంగా ఆరాధించుకునే, వర్షిప్ చేసుకునే సండేను కూడా విష రాజకీయాలు చేయడం అనేది దౌర్భాగ్యం. అది ఇరు పార్టీల వాళ్ళు అయి ఉండవచ్చు, అటు జేఎం కానీ ఇటు బీజేపీ కానీ లేదా ఇక్కడ కూటమి కానీ, ఏదైనప్పటికీ కూడా అలాంటి విష రాజకీయాలు మతపరమైనవి అని కూడా ప్రజలకు హానికరమైనవని తెలిసినా సరే అవి రిపీట్ చేసి వాటిని రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నారు. ఈ రాజకీయాలు ఎప్పటికీ మారేవి కావు. సండేని క్రైస్తవులకి తప్ప హిందువులకు కాదు అని మిస్లీడింగ్ చేయడం అనేది పెద్ద కాంట్రవర్సీయే. ఈ టీవీస్లో న్యూస్లో కాంట్రవర్సీలు, ఈ డిబేట్లు, డిస్కషన్లు అన్నీ వీటి గురించే తప్ప సండేని మారుస్తామని కాదు, సండేని మార్చేసి శుక్రవారాన్ని పెడతారు అని కాదు. సండేని ఏం మార్చరు, శుక్రవారాన్ని ఏం సెట్ చేయరు. హాలిడే సండేనే అని మాత్రం గుర్తుంచుకోండి. అలా మాత్రం పోస్ట్ చేయకండి, వైరల్ చేయకండి. ఈ విషయంలో ముఖ్యమైన విషయాలను మాత్రం గమనించండి. సో ఇదంతా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఈ విషయాన్ని ఇతరులకు కూడా షేర్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ఒక్కసారి మోగించండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు thank you. మళ్ళీ కలుద్దాం.